Hi అండి, నమస్తే. Welcome back to Thulasi Venu Cooking Vlogs. ఈరోజు వీడియోలో fish fryని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ fish fry ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, హ్యాపీగా తినేయచ్చు. చూస్తున్నారు కదా, ఈ చేపల వేపుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా ఈ చేపల ఫ్రై వీడియోని చూసేయండి. ఫస్ట్ నేను ఈ fish fry కోసం వన్ కేజీ చేపలను తీసుకున్నానండి. చేపలను క్లీన్గా చేసుకోవాలండి. ఉప్పుతో నిమ్మరసంతో బాగా ఒక రెండు సార్లు క్లీన్ చేసుకునేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలాను ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ ప్లేట్ని తీసుకొని అందులోకి వన్ స్పూన్ ఉప్పుని వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా రెండు స్పూన్లు కారాన్ని కూడా వేసుకోండి. చేపల ఫ్రైకి కారం అనేది ఎక్కువగానే ఉండాలండి. తర్వాత గరం మసాలా వన్ స్పూన్ వేసుకోండి. తర్వాత ధనియాల పొడి టూ స్పూన్స్ వరకు వేసుకోండి. నెక్స్ట్ వన్ స్పూన్ పసుపు వేసుకోండి. వన్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే వన్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోండి. అలాగే ఈ చేపల ఫ్రై అనేది క్రిస్పీగా రావాలంటే ఇందులోకి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ని వేసుకోవటం వలన చేపలకు మసాలా అంతా కూడా బాగా పట్టి బైండింగ్గా హెల్ప్ అవుతుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను వన్ స్పూన్ వేసుకోండి. తర్వాత హాఫ్ నిమ్మబద్దని తీసుకొని పిండేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు ఆయిల్ను కూడా వేసుకోండి. ఈ fish fry కోసం చేప ముక్క అనేది అంత పలుచగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ పౌడర్లన్నీ కూడా మనం ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక కొంచెం వాటర్ని తీసుకొని వేసుకొని కలుపుకోవాలండి. ఈ fish fry కోసం మసాలా అనేది రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మసాలాని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకు ఈ మసాలాని బాగా పట్టించాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేపకంతా కూడా మసాలాని పట్టించాలండి. ఫస్ట్ మసాలాని ఒకవైపు పూసేసుకునేసి తర్వాత రెండో వైపు కూడా తిప్పి మసాలాని పూసేసుకోవాలండి.
ఈ విధంగా మసాలాని రెండు వైపులా చేపలకు పూసేసుకోవాలండి. పూసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టారంటే ఈ ఫిష్ అనేది బాగా మసాలా పట్టి మ్యాగ్నేట్ అవుతుంది. లేదా మీరు వన్ డే అంతా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టించేసి నెక్స్ట్ డే అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అంతా హీట్ అయ్యాక చేప ముక్కల్ని తీసి వేసుకోవాలండి. చేపలు ప్యాన్కి సరిపడా ఒకటి లేదా రెండు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చేపలను ఆయిల్లో వేయగానే వెంటనే తిప్పుకోకూడదండి, ఒక రెండు నిమిషాలు ఆగి తిప్పుకోవాలండి. ఈ చేపలను ఫ్రై చేసేటప్పుడు మంటను లోటు ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లోటు ఫ్లేమ్లో పెట్టుకోవడం వలన అనేది చేపలు కలర్ మారుతాయి కానీ లోపల అలాగే పచ్చిగా ఉండిపోతుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చేపల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు స్పూన్ యూజ్ చేసుకొని రెండు వైపులా తిప్పుకునేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వలన టైం అనేది కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుందండి. అయినా పర్వాలేదు కదా, ముక్క అనేది విరిగిపోకుండా బాగా ఫ్రై అవ్వాలంటే ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక చేప ముక్క అనేది టేస్టీగా కరకరలాడుతూ బాగా టేస్టీగా ఉంటుందండి. ఇలా తిప్పుకుంటూ వేగించుకున్నారంటే చేప ముక్క అనేది ఈవెన్గా రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఈ ఫిష్ ఫ్రైని సింపుల్గా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని టిష్యూ పేపర్ పైన తీసుకున్నారంటే ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుందండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకున్నాకి అందులోకి ఈ చేప ముక్కలన్నింటినీ వేసేసుకోండి.
ఈ చేప ముక్కల్ని వేసుకున్నాక లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఎంతో చక్కగా టేస్టీగా ఉండే కరకరలాడుతూ crispy crispy fish fry ready అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లోనే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ కూడా ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే వాళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.